అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో Gmail password ఎలా తెలుసుకోవాలి, how to know Gmail password. చాలామంది కొత్తగా మొబైల్ కొన్నప్పుడు కంపల్సరీగా జీమెయిల్ అకౌంట్ ఓపెన్ చేసుకుని దానికి ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకుంటారు. కానీ తర్వాత తర్వాత ఆ పాస్వర్డ్ యొక్క ఉపయోగం లేకపోవడం వల్ల దాన్ని మర్చిపోతూ ఉంటారు. ఇంచుమించుగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కూడా ఈ పాస్వర్డ్ విషయంలో మర్చిపోతూ మర్చిపోవడం అనేది సహజంగా జరుగుతుంది. మళ్ళీ పాస్వర్డ్ అవసరం వచ్చేటప్పటికి మళ్ళీ వేరే ఫర్గట్ పాస్వర్డ్ లేదా వేరే వేరే పాస్వర్డ్లు పెట్టుకోవడం అనేది మళ్ళీ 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 చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఆల్రెడీ ఉన్న పాస్వర్డ్ని మనం ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీ యొక్క జీమెయిల్ అకౌంట్కి
ఓల్డ్ పాస్వర్డ్ తెలుసుకోవాలంటే.
ముందుగా దానికోసమని మీ మొబైల్ యొక్క జీమెయిల్ ఓపెన్ చేయండి. మీ మొబైల్లో ఉన్నటువంటి జీమెయిల్ని ఓపెన్ చేసి పైన ఉన్నటువంటి ఈ ప్రొఫైల్ క్లిక్ చేయండి. అంటే ఈ ప్రొఫైల్ అనేది క్లిక్ చేయగానే మీ జీమెయిల్కి ఎన్ని అకౌంట్స్ ఉన్నాయో తెలుస్తుంది. ఇక్కడ నా జీమెయిల్కి one two three four four Gmails ఉన్నాయి నాకు. ఇందులో ఏ జీమెయిల్ యొక్క పాస్వర్డ్ తెలుసుకోవాలనుకుంటున్నారు? నేను ఇప్పుడు ఈ జీమెయిల్ యొక్క పాస్వర్డ్ తెలుసుకోవాలనుకుంటున్నాను. దీని మీద క్లిక్ చేయండి. ఈ ప్రొఫైల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మేనేజ్ your Google account అని ఉంది. దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తే ఇక్కడ home, personal info, data privacy, అలాగే సెక్యూరిటీ, ఇలా ఈ నేమ్స్ ఉన్నాయి కదా. ఇందులో సెక్యూరిటీలోకి వెళ్ళండి.
ఈ సెక్యూరిటీలోకి వెళ్ళిన తర్వాత కొన్ని ఆప్షన్స్ అనేవి వస్తాయి. దీనికి కింద స్క్రోల్ చేస్తే బాగా లాస్ట్కి ఇక్కడ చూడండి, ఈ సింబల్ ఉంది, lock key symbol, manage password అని ఉంది. ఈ మేనేజ్ పాస్వర్డ్ మేనేజ్లోకి వెళ్ళండి. ఈ విధంగా వెళ్ళిన తర్వాత కిందకి స్క్రోల్ చేస్తే గూగుల్ డాట్ కామ్ అని ఉంది. ఒకవేళ గూగుల్ డాట్ కామ్ ఇక్కడ కనిపించకపోతే మీ మొబైల్స్లో సెర్చ్లోకి వెళ్ళి కూడా సెర్చ్ చేయొచ్చు. ఈ గూగుల్ డాట్ కామ్ని ఓపెన్ చేయగానే ఇక్కడ మీ స్క్రీన్ లాక్ కానీ పాస్వర్డ్ కానీ అడుగుతుంది మీ మొబైల్కి పెట్టుకున్నది. దీని యొక్క పాస్వర్డ్ ఇస్తే మీ మొబైల్ పాస్వర్డ్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎన్ని పాస్వర్డ్లు ఉన్నాయో తెలియజేస్తుంది. ఈ I symbol ఉంది కదా, దీన్ని ఇక్కడ ఓపెన్ చేస్తే ఈ పాస్వర్డ్ అనేది తెలుస్తుంది. అలాగే కింద ఈ జీమెయిల్కి ఏ పాస్వర్డ్ ఉందో తెలుస్తుంది. ఈ విధంగా మీరు మొబైల్ పాస్వర్డ్ తెలుసుకోవచ్చు. లేదా ఈ పక్కనే ఉన్న ఈ సింబల్ని క్లిక్ చేస్తే ఆ కాపీ అవుతుంది. ఆ పాస్వర్డ్ కావాలనుకుంటే ఎక్కడన్నా మీరు సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీ యొక్క గూగుల్ అకౌంట్కి పాస్వర్డ్ ఏముందో తెలుసుకోవచ్చు. Thank you.